హలో గాయస్ గాయస్ మేము ఇప్పుడైతే మేము అచ్చంపేటలో ఉన్నాం. సో మేము ఎప్పుడో మార్నింగ్ బయలుదేరాం. చాలా అంటే చాలా ఆకలేస్తుంది, తినాలనుకుంటున్నాం. ఇక్కడ ఏదో హోటల్ ఉంది. ఇక మా ఫ్రెండ్ గారు కూడా బైక్ మీద వచ్చేసిన. సో మేము తినేసి saleswaram వెళ్ళిపోవాలన్నమాట. ఆ గాయస్, మనమైతే పార్కింగ్ ప్లేస్కి వచ్చామన్నమాట. ఇక్కడేమో చాలా కార్లు అన్నీ ఇక్కడనే పార్క్ అవుతాయి. ఇక్కడేమో చూస్తేనేమో చాలా బైక్స్ అన్ని ఇక్కడనే పార్కింగ్ చేశారు. సో ఇక్కడ చూసుకుంటేనేమో మనకు కొన్ని చెంచీలు కనపడతాయి. ఈ ప్రాంతంలో చెంచీలు మాత్రం చాలా కనిపిస్తాయి, ఎందుకంటే ఇక్కడ చెంచు వాళ్ళు తప్ప ఎవరు ఉండరు అనమాట. సో మనం ఇక్కడ నుంచి వన్ కిలోమీటర్ దాకా నడుచుకుంటూ వెళ్ళాలి. కాదు మనం నడవలేమంటే మనం ఆటో కూడా వెళ్ళొచ్చు. ఆ auto per person thirty rupees తీసుకునే అవకాశం ఉంది. అవకాశం కాదు, పక్క థర్టీ రూపీస్. సో చాలామంది ఆటోలో వెళ్ళిపోతారు. ఆటోలో కన్నా నడుచుకుంటూ వెళ్ళడం చాలా బెటర్. ఇక్కడ నుంచి వన్ కిలోమీటర్ అయితే మనం వెళ్ళాలి. వన్ కిలోమీటర్ తర్వాత మనకి ఎంట్రీ గేట్ వస్తుంది అనమాట. మనం పార్కింగ్ నుంచి ఇక్కడికి రావడానికి వన్ కిలోమీటర్ పడుతుంది. ఇక్కడ వస్తేనేమో చాలా భక్తులు చాలా రద్దీ రద్దీగా ఉన్నారు. ఇక్కడేమో చాలా అన్నదానం అయితే చాలా మంది పెడుతున్నారు. ఇక్కడ గ్రూపులు గ్రూపులుగా డివైడ్ ఉన్నాయి అన్నదానాలు. మనం ఇక్కడికి వస్తే అన్న అన్నంకు కొరత అస్సలు ఉండదు మనకు. జస్ట్ ఛార్జీలు పెట్టుకొని వస్తే సరిపోతుంది మనకు. ఇక్కడ అన్నదానము, రైస్, కర్రీ ప్రతి ఒక్కటి ఉంటుంది. అండ్ వాటర్ మిలన్ అండి, వాటర్ మిలన్ అయితే నేను తిని తినలేక చచ్చిపోయినా నేను. ఎందుకంటే అసలు ఇన్ఫినైట్ వస్తూనే ఉంటాయి, తింటూనే ఉంటాం, వాళ్ళు పెడుతూనే ఉంటారు, తింటూనే ఉంటారు, పెడుతూనే ఉంటారు. సో అట్లనమాట. తిండికి మీ కొరత అస్సలు ఉండదు మీకు. సో మీరు మంచి తినండి, పోయి దర్శనం చేసుకోండి. అమ్మయ్య వచ్చేసాం. ఇదేనండి ఎంట్రీ గేటు. ఇక్కడ నుంచి మనం మూడు కిలోమీటర్లు అయితే నడుచుకుంటూ వెళ్ళాల్సి ఉంది. మొత్తం రాళ్ళు రప్పలు డౌన్ఫాల్ చాలా ఉంటాయన్నమాట. మనం వెళ్ళేటప్పుడు చూసుకొని జాగ్రత్తగా వెళ్ళాలి. సో ఇక్కడ చూసుకుంటేనేమో చాలా మూలికలు, ఆయిల్స్, పులిగోర్లు చాలా ఏంటి ఏంటో డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయన్నమాట. మీకు కావాల్సి వస్తే వచ్చేటప్పుడు తీసుకోండి, అంటే మేబీ దర్శనం అయిపోయినాక వెళ్ళేటప్పుడు తీసుకోండి, ఓకేనా. సో మీరైతే జాగ్రత్త వెళ్ళాలి. మీకు ఎవరికైనా కాళ్ళ నొప్పులు ఏమైనా హెల్త్ ప్రాబ్లమ్స్ మ్యాక్సిమం రాకుండా ఉండడానికి స్కిప్ చేయండి, ఎందుకంటే ఇది చాలా డేంజర్ ప్లేస్ అన్నమాట. నేనైతే ఇన్నిసార్లు వచ్చినా కదా saleswaramకి, నాకు ఇది చూస్తే మాత్రం చాలా భయం. ఎందుకంటే దిగేటప్పుడు ఎంత ఈజీగా వెళ్తామో పోయేటప్పుడు మాత్రం ఎంత కష్టం అంటే అమ్మా వద్దురా బాబు, ఇంకోసారి రావద్దు అనిపిస్తుంది. కానీ మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మాత్రం పక్కా వెళ్ళాలన్నా ఇంటికి వెళ్ళినాక థాట్ అదే ఉంటుంది. సో ఇక్కడ మాత్రం చాలా చూసుకొని వెళ్ళండి, ఎందుకంటే మొత్తం డౌన్ ఉంటుంది అనమాట. మీరు ఎక్కడ స్లిప్ అయినా మాత్రం మీకు కాలు ఇరిగిపోతుంది. సో చూసుకొని వెళ్ళండి. చూడండి ఇక్కడ ప్రకృతి ఎంత మంచిగా ఉందో, మొత్తం గ్రీనరీ. సో చాలా బాగుంటుంది. ఇయర్ అయితే మ్యాక్సిమం నేను ఈ వీడియో పెట్టేలోపు డేట్ అయిపో డేట్ అయిపోవచ్చు. నెక్స్ట్ టైం అయితే మాత్రం మీరు పక్కా స్కిప్ చేయకండి, పక్కా రావాలి. ఇది తెలంగాణలో అమర్నాథ యాత్ర అంటే వేరే లెవెల్. వామ్మో వచ్చేసాం రోయ్. నాకైతే చుక్కలు అనపడినాయన్నమాట. మొత్తం చెమట, ఆయాసం ఫుల్ అంట, నా ఎనర్జీ మొత్తం డల్ అయిపోయింది. సో ఇక్కడి నుంచి అయితే మనకు హాఫ్ కిలోమీటర్ వరకు అయితే మాత్రం చాలా ప్రశాంతంగా వెళ్ళిపోవచ్చు. చాలామంది ఎక్కలేక దిగలేక కట్టె సపోర్ట్ తీసుకొని వెళ్తారు. చూడండి చాలామంది కట్టెలు పట్టుకొని వెళ్ళిపోతారు. చూడండి ఆ గ్రీనరీ చూడండి. ఇంట్లో కూర్చొని ఏం చేస్తారు, అప్పుడప్పుడు రాండి అయ్యా. నాకైతే ఘోరంగా దగ్గు వచ్చేస్తుంది, ఆయాసం అయితే ఫుల్ వచ్చేసింది. సో ఇంకా మనకి ఇక్కడైతే చూసుకుంటే మాత్రం ఇక్కడ కూల్ డ్రింక్స్, ఇంకా ఫుడ్ ఐటమ్స్, వాటర్ మిషన్స్ చాలా ఉన్నాయి. బట్ ఇక్కడ మనకు డబ్బులు పే చేయాలన్నమాట, ఫ్రీ కాదు. ఓన్లీ ఫ్రీ మాత్రం పైన, కింది కాదు కదా. ఎందుకంటే వాళ్ళు పైనుంచి కింది తీసుకొచ్చి మరి ఫ్రీ పెట్టాలంటే వాళ్ళకి ఏం వచ్చేది ఉండదు. సో సో మ్యాక్సిమం ఏమైనా తినాలన్నా తాగాలన్నా ఇక్కడ డబ్బు మనీ పే చేసి తినాలి. చూడండి చాలామంది ఇక్కడ లొకేషన్లో చాలామంది ఫొటోస్ ఎలా దిగుతున్నారో అటు చూడండి.
కాటుక నల్లని రాత్రి వేళ గురువుల ఆజ్ఞతో గుర్తు నిరింగితి ఉత్తర దిక్కున ఊరిని విడిచితి పల్లెలు పురములు పట్టణంబులు పేటలు దాటితి కోటలు దాటితి అడుగులు దాటితి మడుగులు దాటితి అన్నీ దాటితి బొటన వేలితో నెత్తురు పొంగగా పులుపుగా నుదుట విభూతి ధరించితి అభిషేకించిన ఆకాశానికి జ్యోతలు చెప్పుచు చెలగుచు మడి వస్త్రంబులు కట్టితి మండలమ్ముగా మాగిన పిమ్మట భైరవుడయ్యి శత్రువుని చంపగా చూచితి నెవ్వరు చూడని లింగం నిరుపద్రవమగు నిశ్చల లింగం ఆదితేజమగు ఐక్యలింగం పురాణప్రదమగు పవిత్ర.
ఇక్కడైతే మనం చూసుకోవచ్చు చాలామంది దర్శనం అయిపోయినాక మనకి చాలామంది మొక్కుబడి ఉన్నారన్నమాట. ఈ కేశకాండం ఏంటంటే గుండ్లు అన్నమాట. మనం తిరుపతిలో srisailam గుండ్లు ఎలా కొట్టించుకుంటామో సేమ్ ఇక్కడ కూడా అదే ప్రాసెస్. సో ఇక్కడ మనకు ఒక టికెట్ తీసుకుని టోకెన్ తీసుకొని మన గుండె అయితే కొట్టించుకోవాలన్నమాట. సో చాలామంది చాలామంది చాలా వెయిట్ చేస్తారు గుండు కొట్టించుకోవడానికి. చూడండి లైన్ కూడా చాలా పెద్దగా ఉంది. యాక్చువల్గా లాస్ట్ ఇయర్లో ఇంతమంది లేకుండే అబ్బా. ఎప్పుడైతే ఇన్స్టాగ్రామ్లో ఈ రీల్స్ కానీ యూట్యూబ్లో షార్ట్స్ కానీ వచ్చినాయో చాలా ఫేమస్ అయిపోయింది. అప్పటి నుంచి ఇప్పటిదాకా రద్దీ మాత్రం చాలా ఉంది. పీపుల్ చాలామంది వెళ్తారు, చాలామంది దర్శనం కాకుండా బ్యాక్ వెళ్ళిపోతారు అన్నమాట. సో మీరు మార్నింగ్ టైం కొద్దిగా జల్దీ బయలుదేరండి, ఎందుకంటే మార్నింగ్ టైం జల్దీ బయలుదేరితే మీరు ఆఫ్టర్నూన్లో పైకి వచ్చేస్తారు అనమాట. సో మనం ఇప్పుడైతే సెకండ్ స్టేజ్ అనమాట. ఇదైతే ఇంకా డేంజర్, మొత్తం రాలే. ఇక్కడైతే మనం వేసుకున్న చెప్పులు కూడా జారిపోతాయి అన్నమాట. చూసి చూసి అడిగేయండి. ఇది ఇంకా కింద డౌన్ఫాల్ ఉంటుంది, చూసి పోవాలన్నమాట. సో చాలా డేంజర్స్, ముసలి వాళ్ళు అయితే అస్సలు రావద్దబ్బా, మ్యాక్సిమం స్కిప్ చేసేయండి.
సో గైస్, సక్సెస్ఫుల్గా మనము డౌన్ఫాల్ అయితే దిగినమాట. సో ఇక్కడ చూసుకొని ప్లేస్ చూసుకుని ఎట్లా ఉందో. ఇక్కడ నుంచి మనం కిందికి వెళ్ళడానికి కొన్ని స్టెప్స్ ఉంటాయన్నమాట. ఆ స్టెప్స్ అయితే కొన్ని దిగాలి. చూడండి ఈ అమ్మాయి కట్ట పట్టుకుని ఎట్లా వస్తుందో. ఆమో, చిన్న పిల్లలు మొత్తం పరుగులు పరుగులు తీస్తారు. చాలామంది మ్యాక్సిమం ఎక్కువ నాకు అబ్బాయిలే కనపడతారు, ఎందుకంటే ట్రెక్కింగ్ అంటే వాళ్ళకి చాలా ఇష్టం ఉన్నట్టుంది. సో ఇక్కడ నుంచి మనం అయితే కొన్ని మెట్లు దిగాల్సి వస్తుంది. చూడండి, వావ్, ఇలాంటి ప్లేస్ మనం మిస్ చేసుకున్నది. ఇలాంటి ప్లేస్ ఈ సంవత్సరానికి మూడు రోజులైనా పెట్టేది, మ్యాక్సిమం నెల రోజులు పెట్టాలని గవర్నమెంట్ నేను ఆదేశిస్తున్నాను అనమాట. సో ఆదేశించడం కాదు, రిక్వెస్ట్ అనమాట. చూడండి ఇక్కడ వే మాత్రం చిన్నగా ఉంది, చూసుకొని వెళ్ళాలి, ఎందుకంటే పక్కల చిన్న మిస్టేక్ అయినా కింద పడిపోతాం. చూడండి అక్కడైతే వాటర్, ఈ వాటర్ అనేది న్యాచురల్గా మనకి వేర్ల నుంచి వస్తున్నాయి అనమాట. ఎక్కడి నుంచి వస్తున్నాయో ఎక్కడే ఎటు నుంచి వస్తున్నాయో అస్సలు తెలియట్లేదు. వాటర్ మాత్రం వా, ఒక్కసారి తాగి చూస్తే మాత్రం ఫిల్టర్ వాటర్ కన్నా చాలా టేస్టీ ఉంటాయి. సో ఇంకొకటి, ఈ సమ్మర్ కదా, మనకి ఫ్రిడ్జ్ అవసరం లేదబ్బా. ఎంత కూల్ ఉంటాయంటే అంత కూల్ ఉంటాయి వాటర్. మీరు ఫ్రిడ్జే అవసరం లేదు, న్యాచురల్ డీజ్. ఓకేనా? చూడండి వామ్మో, అందరు స్నానాలు చేసేసి పైకి వెళ్తారు. చాలామంది ఇక్కడ వాటర్ పట్టుకుంటారు అన్నమాట. గాయస్, మనం ఇక్కడైతే చూసుకుంటే మాత్రం shivalingam ఉంది. చూడండి, ఆ శివలింగమైన వాటర్ డైరెక్ట్ పైనుంచి ఈల నుంచి వస్తున్నాయన్నమాట. సో వాటర్ వాడకుండా ఈ పిల్లలు వాటర్ బాటిల్ నింపేస్తారు, ఎందుకంటే ఈ వాటర్ ఇంటికి తీసుకెళ్ళాలని. ఎందుకంటే ఇంట్లో ఉన్న కుటుంబం కూడా ఈ నీళ్ళు తాగితే చాలా మంచిదన్నమాట. చూడండి ఆ వాటర్ కరెక్ట్గా shivalingam మీద పడుతున్నాయి. వావ్, నాకైతే క్రేజీ అంటే క్రేజీ అనిపించింది. యాక్చువల్గా నేను ఇది నాకు ఫోర్త్ టైం రావడం. మీరైతే ఫస్ట్ టైం వస్తే మాత్రం ఈ ట్రిక్ మీరు trip అస్సలు మర్చిపోలేరు అనమాట. ఇంకోటి వచ్చిందిరా బాయ్, ఇది ఎక్కాల. ఇది ఎక్కి ఇంకో డౌన్ఫాల్ ఉంటుంది. ఇక్కడ అయితే నాకు లాస్ట్ ఇయర్ నా చెప్పులు పోయినాయి, క్రాక్స్ టూ థౌజండ్ పెట్టి నేను క్రాక్స్ ఉన్నా, నా చెప్పులు ఇక్కడనే పోయినాయి. వచ్చేటప్పుడు నేను మా ఫ్రెండ్స్ వేరే చెప్పులు వేసుకుని వచ్చేసినాం. అట్లుంటుంది, చూసి వెళ్ళండి. మీరు టూ థౌజండ్ పెట్టి ఫోర్ థౌజండ్ పెట్టి క్రాక్స్ క్రాక్స్ ఇలాంటివి తెచ్చుకోకండి. మ్యాక్సిమం వంద రూపాయల స్లిప్పర్స్, వన్ ట్వంటీ స్లిప్పర్స్ తెచ్చుకోండి. ఎందుకంటే మ్యాక్సిమం ఇక్కడ వచ్చినామంటే స్లిప్పర్స్ గ్యారంటీ లేదు, నో గ్యారంటీ. చూడండి ఎట్లుందో చూడు, దొ వంగుకుంటూ వంగుకుంటూ దొబ్బుకుంటూ చిన్నగా ఎట్లా వస్తుందో చూడండి. ఇది మరీ డౌన్ఫాల్, మనం పైంది కిందిది కాకుండా ఆ టూ స్టేజెస్ కాకుండా ఈ స్టేజ్ చూస్తే మాత్రం చాలా డేంజర్ ఉంటుంది, ఎందుకంటే మరీ డౌన్ ఉంటుంది అన్నమాట. సో మనం సపోర్ట్, రాయల్ సపోర్ట్ తీసుకొని వెళ్ళాలి. మీకు ఒకవేళ ఆయాసం కానీ కొంచెం స్ట్రెంత్ లేకపోతే కొంచెం కూర్చోండి, కొంచెం కూర్చొని అక్కడ స్వీట్ వాటర్ తాగి వెళ్ళిపోండి.
గాయస్, ఇక్కడైతే చూసుకుంటే మాత్రం మట్టితో చేసిన shivalingam ఉంది. సో మీరు అందరికీ ఒకవేళ మొక్కాలి అనుకుంటే ఇక్కడ డబ్బులు వేయాలనుకుంటే ఇక్కడ వేసుకోవచ్చు. ఏమన్నా టెంకాయ కొట్టాలన్నా ఊదిబత్తీలు కొట్టాలన్నా అక్కడ కొట్టుకోవచ్చు అనమాట. సో ఇంకా మనం లాస్ట్ స్టెప్ దేవుడి దగ్గర వెళ్ళిపోతాం అనమాట. ఇదే లాస్ట్ స్టెప్. ఇక్కడ మాత్రం మీ క్యూ లైన్ మాత్రం ఘోరంగా ఉంటుంది. ఎంతమంది అంటే అంతమంది, నువ్వు గెస్ చేయలేవు. నీకు పైనుంచి ఒక ఎత్తు అంటే ఇక్కడ నిలబడి నిలబడి నీ కాలు నొప్పి లేచి అదొక ఎత్తు. వామ్మో, చాలా మంది ఉంటారు. చూపిస్తా పదండి. చూడండి ఎంతమందికి చూడండి. వామ్మో, నీ లాస్ట్ టైం ఇంతమంది లేరు, నేను ఇంత ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంతమందా. ఒక్క సోషల్ మీడియా తలుచుకుంటే ఏదన్నా ఫేమస్ అవుద్ది. నాకు బాగా ఇప్పుడు నమ్మకం వచ్చిందనమాట. చూడండి, చాలామంది చాలామంది సిటీ నుంచి కూడా వచ్చేసారు. చూడండి, లైన్ అయితే చాలా పెద్దగా ఉంది. గైస్, మీకు ఒకటి చెప్పడం మర్చిపోయినా, ఒకప్పుడు ఛత్రపతి శివాజీ మహారాజు గారు ఇక్కడ శివలింగానికి పూజలు చేసేవాడంట. తర్వాత చెంచు వాళ్ళకు ఆ shivalingam కనిపించడంతో అప్పటి నుంచి చెంచు వాళ్ళు పూజలు చేసేవారంట. ఆ చెంచు వాళ్ళు అంటే ఎవరంటే ఈ అడవిలో నివసించే వాళ్ళు అన్నమాట. వాళ్ళే ఈ గుడికి సంబంధించిన వాళ్ళు, గవర్నమెంట్కి అసలు సంబంధమే లేదు. సో గై ఈ సంవత్సరానికి ఇంతకు ముందుకు ఒక టెన్ డేస్ ఓపెన్ అయ్యేది. తర్వాత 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 చాలా డేంజరస్ ఉంది ప్లేసు, చాలామంది ఇబ్బంది పడుతారు అని చెప్పి ఒక ఫోర్ టు ఫైవ్ డేస్ పెట్టమాట పెట్టారన్నమాట. సో తర్వాత త్రీ డేసే పెట్టారు. ఈ ఇయర్ అయితే చాలామంది జనాలు అయితే వచ్చేసారు. మేబీ చెప్పలేం, నెక్స్ట్ ఇయర్ ఒక టెన్ డేస్ దాకా పెట్టవచ్చు అని అంచనా ఉంది. సో గైస్, ఇది ఒక వన్ మంత్ ఉంటే బెటర్ అనుకుంటా, ఎందుకంటే చాలామందికి తెలీదు ఈ ట్రెక్కింగ్. చాలామంది రావాలని నెక్స్ట్ ఇయర్ ఒక టెన్ డేస్ వన్ మంత్ పెట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో గైస్, మనమైతే ఇప్పుడు మనం గుడిలోకి వెళ్ళాల్సిన సమయం వచ్చేసింది. ఇదే లైన్ మాట. ఇక్కడ చూసి జాగ్రత్తగా వెళ్ళాలి, ఏమింత మిస్టేక్ అయినా మాత్రం అక్కడ పడిపోతామట. ఈ వాటర్ అయితే మనకు ఎక్కడి నుంచి వస్తున్నాయో అస్సలకి తెలియదు. అక్కడ వాటర్ ఫాల్ ఉంటుంది. చూడండి గైస్, ఈ గుహలు చూడండి. ఈ ఈ గుహలు చూసి, ఈ వీడియోలు చూసి మీకు ఎట్లా ఉండాలనిపిస్తుంది. రండి గైస్, రండి. అట్లీస్ట్ నెక్స్ట్ ఇయర్ అయినా ప్లాన్ చేసుకోండి, ఇప్పటి నుంచే ప్లాన్ చేసుకోండి. చూడండి గైస్, ఇది నేచరా, వామ్మో, వేరే వేరే లెవెల్. చూసారుగా గైస్, ఆ వాటర్ ఫాల్, ఆ వాటర్ స్నో. నాకైతే అస్సలు సమ్మర్లాగా అస్సలు అనిపించలేదు, నాకేదో రైనీ సీజన్ లాగా అనిపించింది. ఇక్కడ ఉన్న గ్రీనరీ, అక్కడ వాటర్ స్నో, చినుకులు అయితే నాకైతే ముఖం మీద చిట్టి చిట్టి అని ఉంటున్నాయి అనమాట. చూడండి ఆ వాటర్ ఫాల్ చూడండి, ఆ గ్రీనరీ చూడండి, ఆ కొండలు చూడండి, వేరే వేరే లెవెల్. ప్రతిసారి వస్తా, ప్రతిసారి రావాలని కోరుకుంటున్నాను, మీరు కూడా రావాలని కోరుకుంటున్నాను. చూడండి లైన్ మాత్రం అయితే చాలా పెద్దగా ఉంది. సో చాలా రిస్కీ, చూసుకుని వెళ్ళండి. చిన్నపిల్లలు ఉంటే చాలా జాగ్రత్త అండి, చాలా అంటే చాలా జాగ్రత్త. సో ఇక్కడైతే మనము లైన్ మొత్తం దాటినాక దేవుడి దగ్గరికి వెళ్ళాలంటే ఇక్కడ మనం స్నానం చేయాలి. ఇదే గుండం అంటారు అన్నమాట. So swimming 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 pool swimming pool అనొద్దు, గుండం అన్నమాట. ఈ గుండంలో స్నానం చేసి పైకి వెళ్ళాలన్నమాట. చూడండి పైకి చాలామంది ఇక్కడ స్నానం చేసి ఎలా వెళ్తున్నారు. సో ఇక్కడ నుంచి మనం ఇట్లా పైకి వెళ్ళాలన్నమాట. దేవుడు అనేది పైన ఉంటాడు. సో అక్కడ పైన ఉంటాడు. ఆ పై దర్శనం అయినాక ఇంకో దారి ఉంది ఇక్కడ లెఫ్ట్ సైడ్, ఇక్కడ నుంచి వెళ్ళే దారి అనమాట. ఇక్కడ నుంచి మళ్ళీ పైకి సేమ్ యాజ్ is మనం రెండు కొండలు దాటుకుని వెళ్ళిపోవాలి. దర్శనం అయిపోయినాక ఇటు రావాలి. కొబ్బరికాయలు కానీ దర్శనం అక్కడ ఉండాలి. చూద్దాం. యాక్చువల్గా నాకు అక్కడ గుడి దగ్గర కెమెరా అలో ఉంటుందో లేదో, కెమెరా అలో ఉంటే నేను దేవుడు చూపిస్తా, కెమెరా అలో ఉంటే నేను దేవుడు చూపించలేను. ఎందుకంటే లాస్ట్ టైం నాకు కెమెరా అలో లేకున్నది. ఇక్కడ చూడండి చాలామంది స్నానం ఎలా చేస్తారో చూడండి. వాటర్ ఫాల్ కింద చూడండి, వాటర్ చూడండి ఎక్కడి నుంచి వస్తున్నాయి. ఈ వాటర్ అనేది మనకు srisailam డ్యామ్ నుంచి వస్తున్నాయంట. ఆ డ్యామ్ నుంచి డైరెక్ట్ కాదు, కింద భూమిలో నుంచి, భూమిలో నుంచి అంటే చెట్ల నుంచి, ఒక చెట్టు నుంచి ఒక చెట్టు నుంచి ఒక చెట్టు నుంచి ఏరు నుంచి ఏర్ల నుంచి వాటర్ వస్తున్నాయి. సో ఇక్కడ ఔషధాలు అక్కడ ఏర్లు, ఈ అడవిలో ఆ అడవి ప్రాంతం అంటే మనకు ఔషధం ఉంటుంది. సో ఆ వాటర్ ఆ ఏర్లను తాకుని వస్తున్నప్పుడు ఆ వాటర్ మనం తాగితే ఆరోగ్యం చాలా మంచిది అనమాట. సో మీరు వెళ్ళేటప్పుడు ఆ వాటర్ని బాటిల్ తీసుకెళ్ళండి. వాటర్ బాటిల్ నీళ్ళని మీ ఇంట్లో చిన్నపిల్లలు కానీ ముసలిళ్ళకి కానీ ఎవరికన్నా అనారోగ్యం కానీ హెల్త్ బాగాలేకపోతే ఆ నీళ్ళు తాపించండి. ఎందుకంటే మేబీ అది అది ఔషధం నీళ్ళు. నువ్వు మ్యాక్సిమం నీకు ఏడా నువ్వు కొన్ని కోట్లు పెట్టినా దొరకవు అన్నమాట మీరు. సో ఇక్కడైతే మీరు కొబ్బరికాయలు కొట్టుకోవచ్చు. అమ్మాయ ఇంకా ఫైనల్లీ మనమైతే గుడిలోకి అయితే ఎంటర్ అయిపోతున్నాం. ఎన్నో రెండు గుట్టల నుంచి రెండు డౌన్ఫాల్ నుంచి దాటుకొని మనం గుడిలోకి వెళ్తున్నాం. ఇదే లాస్ట్ స్టేజ్. వస్తున్నాం lingamayya, పోతున్నాం lingamayya అని చాలామంది అనుకుంటారు. చూడండి గైస్, ఇదే అన్నమాట మనము ఇంత ట్రెక్కింగ్ చేసి ఇడికి వచ్చి ఇడికి రావాల్సింది అదే లింగం అన్నమాట మనము. సో గైస్ మనం దర్శనం అయితే మనకు పూర్తి అయిపోయింది. మనమైతే చూడండి కింద ఎంతమంది జనాలు, ఎన్ని గంటలు అవుతుందో దర్శనానికి. సో మనం దర్శనం అయితే మనకి ఇప్పుడు కంప్లీట్గా అయిపోయింది. ఇక్కడ మనకు లడ్డు కావాలన్నా ఇక్కడ తీసుకోవాలి, ప్రసాదం ఇంటికి తీసుకుంటే తీసుకెళ్ళాలని మీ ఇష్టం, అది యాజ్ your wish. So ఇక మనమైతే ఇక టూర్ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మనం నడుచుకుంటూ వెళ్ళాలి పైకి.